మిత్రులారా నమస్తే. మీ అందరికీ రాఖీ పౌర్ణమి మరియు హయగ్రీవ జయంతి హృదయపూర్వక శుభాకాంక్షలు. రాఖీ పౌర్ణమి శ్రావణ మాసం పౌర్ణమి రోజు ఇవాళ రక్షాబంధన దినోత్సవంగా లేదా రాఖీ పౌర్ణమిగా నిర్వహించుకుంటాం. తోబుట్టువులు తమ సోదరులకి ఆ భగవంతుడి యొక్క రక్షణ ఉండాలని కోరుతూ ఒక తోరాన్ని, ఒక సూత్రాన్ని ఆ సోదరుడి చేతికి కడతారు. దాన్ని రక్షాసూత్రం అంటాం. ఆ రక్షాసూత్రం కట్టేటప్పుడు తోబుట్టువులు చెప్పాల్సినటువంటి శ్లోకం యేనబద్ధో బలీ రాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షమాచలమాచల. యేనబద్ధో బలీ రాజా దానవేంద్రో మహాబలః. మహాబలవంతుడైనటువంటి రాక్షస శ్రేష్ఠుడైనటువంటి బలిచక్రవర్తినే బంధించినటువంటి విష్ణు శక్తితో ఉన్న రక్షాబంధనాన్ని నీకు కడుతున్నాను. దీని శక్తితో నువ్వు చల్లగా వర్ధిల్లుతూ ఉండాలి. తేనత్వామభిబధ్నామి రక్షమాచల మాచల. విష్ణు శక్తితో కూడినటువంటి ఈ రక్షాసూత్రం వల్ల నువ్వు చల్లగా వర్ధిల్లుతూ ఉండు అని తోబుట్టువులు కోరుతూ చెప్పేటటువంటి శ్లోకం. అయితే ఇందులో బలిచక్రవర్తి ఎందుకు వచ్చాడు అంటే, ఒకసారి మనం భాగవత పురాణాన్ని అవలోకించినట్లయితే బలిచక్రవర్తి ఇంద్రుణ్ణి పరాజితుణ్ణి చేసి స్వర్గాన్ని అధిరోహించినప్పుడు, స్వర్గాన్ని చేపట్టినప్పుడు దేవతల కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో ఈ భూమి మీదకి రావటం జరిగింది. ఆ వామనుడిగా బలిచక్రవర్తిని మూడు అడుగుల నేల అడగడం, మొదటి అడుగుతో భూమిని, రెండో అడుగుతో ఆకాశాన్ని ఆక్రమించి మూడో అడుగు ఎక్కడ ఉంచమంటావని బలిచక్రవర్తిని అడుగుతాడు. బలిచక్రవర్తి తన శిరస్సును చూపిస్తాడు. ఆ విధంగా బలిచక్రవర్తిని పాతాళానికి పంపేస్తాడు మహావిష్ణువు. అయితే బలిచక్రవర్తి గొప్ప విష్ణుభక్తుడు, వదాన్యుడు. అతడి యొక్క దానగుణానికి మెచ్చి శ్రీ మహావిష్ణువు వరం కోరుకోమంటాడు. బలిచక్రవర్తి తన వద్దనే ఉండమని శ్రీ మహావిష్ణువును కోరతాడు. కాబట్టి శ్రీ మహావిష్ణువు పాతాళంలో బలిచక్రవర్తి వద్ద ద్వారపాలకుడిగా ఉండిపోతాడు. అంటే ఇప్పుడు వైకుంఠంలో లేడు శ్రీ మహావిష్ణువు. అందువల్ల లక్ష్మీదేవి శ్రావణ పౌర్ణమి రోజు బ్రాహ్మణ స్త్రీ వేషంలో బలిచక్రవర్తి వద్దకు వచ్చి, రక్షాసూత్రాన్ని కడుతుంది. బలిచక్రవర్తి కోరిక కోరుకోమన్నప్పుడు ద్వారపాలకుడుగా ఉన్న మహావిష్ణువు తనతో పంపమంటుంది. వచ్చింది సాక్షాత్తు మహాలక్ష్మి అని బలిచక్రవర్తి గ్రహించి ఆ శ్రీ మహావిష్ణువుని వైకుంఠానికి వెళ్ళవలసినదిగా ప్రార్థిస్తాడు. కాబట్టి ఈ రక్షాబంధన సమయంలో మనం ఆ విష్ణు శక్తిని గురించి, ఆ బలిచక్రవర్తిని గురించి శ్లోకంలో ప్రస్తావించుకోవడం జరిగింది. అలాగే ఈ రాఖీ పౌర్ణమికి సంబంధించిన మరో వృత్తాంతం, ఇంద్రుడు రాక్షసులతో యుద్ధం చేస్తూ పరాజితుడయ్యే పరిస్థితుల్లో శచీదేవి, ఇంద్రుడి యొక్క భార్య అయిన శచీదేవి పార్వతీ పరమేశ్వరులను లక్ష్మీనారాయణులను పూజించి ఒక రక్షా సూత్రాన్ని ఇంద్రుడి చేతికి కడుతుంది. ఆ తర్వాత యుద్ధానికి వెళ్ళినటువంటి ఇంద్రుడు రాక్షసుల్ని పరాజితుల్ని చేయడం జరుగుతుంది. కాబట్టి కేవలం తోబుట్టువులు అన్నలకు కట్టడమే కాకుండా భర్త యొక్క విజయం కాంక్షించి శచీదేవి కట్టింది కాబట్టి ఈ శ్రావణ పౌర్ణమి రోజు భర్త యొక్క విజయం కోరుతూ భార్యలు కూడా రక్షాసూత్రాన్ని కట్టొచ్చు. అలాగే యుద్ధానికి వెళ్ళబోయేటటువంటి జవానులకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు, తోబుట్టువులు కూడా ఈ రక్షాసూత్రాన్ని కట్టడం కూడా ఒక ఆనవాయితీ. మరి అలాగే ఇవాళ హయగ్రీవ జయంతి సందర్భంగా మనం ఒక శ్లోకం ద్వారా ఆ హయగ్రీవుని కూడా ప్రార్థిద్దాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే హయగ్రీవముపాస్మహే. జ్ఞానానందమయం దేవం, జ్ఞానం మూర్తీభవించిన స్వరూపం, ఆనందమయుడైనటువంటి వాడు, స్ఫటికము వలె స్వచ్ఛమైనటువంటి వాడు, ఆధారం సర్వ విద్యానాం, సకల విద్యలకు మూలమైనటువంటి ఆ హయగ్రీవ స్వామిని ప్రార్థిస్తున్నాను. మమ్మల్ని అనుగ్రహించమని, మాకు శ్రేయస్సును కలిగించమని ఆ హయగ్రీవుని ప్రార్థిస్తున్నాను. మిత్రులారా, మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.